Hi hello people, welcome back to our channel. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇంకా శివ బైక్ స్టార్ట్ చేసి వెళ్తున్న విరాట్ వైపు చూసి, అరే చెప్పటం మర్చిపోయాను, నన్ను ఏదో చేసే హడావిడిలో మా శివాంగి జోలికి వెళ్ళావు. అసలే అది సీల్ రాక్షసి, చీరేస్తుంది, జాగ్రత్త రోయ్. మళ్ళీ తర్వాత నీ పెళ్ళాం రాక్షసి అని చెప్పలేదేరా అని నువ్వు నన్ను దోషిగా చూడకూడదు చెప్తున్నా. ఆ. అది చూడడానికే ముద్దుగా బొద్దుగా ఉంటుంది. అలా అని అది అమాయకురాలు అని దాని జోలికి వెళ్తే దూల తీర్చేస్తుంది. ఇంత అందగాన్ని నాకే దాన్ని పడేయడానికి లీటర్ల లీటర్ల చెమట బయటకు వచ్చింది. అంత ముదురు అది అని చెప్పు గ్లాసెస్ పెట్టుకొని ఫాస్ట్గా వెళ్ళిపోయాడు శివ. శివ మాటలు వింటున్న విరాట్ కోపంగా కార్ స్టార్ట్ చేస్తూ, వీడికే బలుపు ఎక్కువనుకుంటే వీడి పెళ్ళానికి కూడా ఎక్కువే అని అనుకుంటా బలుపు అనుకొని శక్తి గుర్తుకు వచ్చేసరికి ఆ అందానికి ఆ మాత్రం ఉండొచ్చులే అని అనుకున్నాడు మనసులో. శివ రైల్వే స్టేషన్లో బైక్ పార్క్ చేసి ట్రైన్లో జర్నీ చేసి కాలేజీకి వెళ్ళాడు. ఓ గాడ్, ఈ ట్రైన్లో వచ్చే బదులు నా బైక్ మీద వెళ్తే ఇంకో పది నిమిషాలు ముందే కాలేజీలో ఉంటాను. పైగా ఫ్రెష్గా కూడా ఉంటాను. రాక్షసి చూడవే నా కష్టాలు అనుకున్నాడు శివ మనసులో. ఫోన్ తీసి శక్తి పిక్ చూడగానే, ఓ గాడ్, నీకోసం ఎంత కష్టమైనా నాకు ఓకేనే రాక్షసి అని అనుకున్నాడు శివ. ట్రైన్ దిగి కాలేజీకి వెళ్ళడానికి రైల్వే స్టేషన్ నుండి బయటకు రాగానే రామ్ బైక్తో రెడీగా ఉన్నాడు. శివ బుక్స్ రాముకు ఇవ్వగానే రాము వెనక్కి జరిగాడు. శివ బైక్ స్టార్ట్ చేసి, మన వాళ్ళు ఎంతమంది జాయిన్ అయ్యార్రా ఈ కాలేజీలో అని అడిగాడు. ప్రస్తుతానికి ఫైవ్ మెంబర్స్ అని తెలిసిందిరా, ఇంకో నాలుగు రోజులు పోతే కానీ తెలియదు ఎంతమంది వచ్చేది అని చెప్పాడు రాము. ఓహో ఓకే అంటూ బైక్ కాలేజ్ వైపు పోనిచ్చాడు. పది నిమిషాలలో కాలేజీలోకి ఎంటర్ అయ్యారు శివ రాము. శివ కాలేజ్ చూస్తూ డ్రైవ్ చేస్తున్నాడు. అక్కడ అమ్మాయిలు అబ్బాయిలు అందరూ శివ వైపే చూస్తూ ఉండిపోయారు. ఒరేయ్ నువ్విలా రెడీ అయి వస్తే అమ్మాయిలు ఇంకా మమ్మల్ని ఎక్కడ చూస్తార్రా అని అన్నాడు శివ స్నేహితుడు. నేనెక్కడ రెడీ అయ్యాన్రా అని అన్నాడు శివ. ఇంతలో ఒక అమ్మాయి శివ వైపే రెప్ప కూడా వేయకుండా చూస్తూ వెళ్తుంది. వాణ్ణి చూస్తే నీకు టైం వేస్ట్ అమ్మా, వాడికి ఆల్రెడీ పెళ్ళైపోయింది అని చెప్పాడు ఇంకో స్నేహితుడు. ఆ మాటలకి శివ నవ్వుతూ, ఏంటిరా నా మీద ఇలా పగబట్టేశారు అని అన్నాడు. పగ కాదురా, డిప్రెషన్. పీజీకి వచ్చినా కూడా ఒక అమ్మాయి కూడా పడట్లేదనే డిప్రెషన్ అని అన్నాడు ఇంకొక ఫ్రెండ్.
సర్లే ఇంకా చాలా టైం ఉంది కదరా పడతార్లే టెన్షన్ పడకండి అని అన్నాడు శివ. నీకేం బాబూ ఎన్నైనా చెప్తావు. లవ్వు, పెళ్ళి అన్నీ అయిపోయాయిగా హాయిగా ఉన్నావుగా అంటూ సెటైర్లు మొదలుపెట్టారు శివ ఫ్రెండ్స్. ఇక్కడ శక్తి సిట్యుయేషన్ కూడా అలాగే ఉంది. మొదటి రోజు కాలేజీలో ఫ్రెండ్స్తో చాలా సరదా సరదాగా గడిచిపోయింది. అందరూ శివ గురించి అడుగుతుంటే శక్తి నవ్వుతూ సిగ్గుపడుతూ ఉంటే వాళ్ళు కూడా వదలకుండా ఏవేవో అడిగి విసిగిస్తున్నారు. వాళ్ళ ప్రశ్నల దాడి నుంచి ఏదో ఒకటి చెప్పి సాయంత్రం వరకు తప్పించుకుని తిరిగింది శక్తి. ఇంతలో శక్తి కోసం పద్మ కార్ పంపించింది. శక్తి అందరికీ బాయ్ చెప్పి అక్కడ్నుంచి బయలుదేరింది. ఐదు నిమిషాలలో శక్తి చిన్నత్తగారింటికి వెళ్ళింది. శక్తిని చూడగానే పద్మ నవ్వుతూ హాయ్ బంగారం, ఫస్ట్ డే కాలేజ్ ఎలా ఉంది? అందులోనూ పెళ్ళయిన తర్వాత మొట్టమొదటిసారిగా వెళ్ళావు కదా అని అడిగింది. హా అంటూ సోఫాలో కూలబడిపోయి ఏం చెప్పను అత్తయ్యా! మా ఫ్రెండ్స్ ఇంత పెద్ద కోతులు అని నాకు ఈ రోజే తెలిసింది అని చెప్పింది శక్తి. హహహ అని నవ్వింది పద్మ. ఏమైంది శక్తి అని అడిగింది పద్మ. మీ అబ్బాయి నాతో ఎలా ఉంటున్నాడు? మా పెళ్ళి ఎలా జరిగింది? ఏంటి? అని ఫస్ట్ నైట్ నా బొంద నైట్ అంటూ నా ప్రాణాలు తీసేశారనుకోండి అని చెప్పింది శక్తి. పద్మ పెద్దగా నవ్వుతూ అంది. శక్తి పద్మ మాట్లాడుకుంటూ ఉండగానే శివ బైక్ సౌండ్ విని. శివా అంటూ పరుగెత్తుకుంటూ బయటకు వెళ్ళింది శక్తి. హాయ్ రాక్షసీ అన్నాడు శివ. ఓయ్ అని నవ్వుతూ నిలబడింది శక్తి. కాలేజ్ ఫస్ట్ డే ఎలా ఉంది శివా అని అడిగింది శక్తి. శివాకి ఫ్రెండ్స్ మాటలు గుర్తుకు వచ్చి నవ్వు వచ్చింది. కానీ శక్తికి అవి చెప్పకుండా కాలేజీలో అమ్మాయిలు సూపర్గా ఉన్నారే అని అన్నాడు శివ. ఆ మాట వినగానే శక్తి ఒక్క సెకండ్ కోపంగా చూసింది కానీ వెంటనే తనని తను కంట్రోల్ చేసుకుంది. ఓ అవునా శివా! ఇది నిజంగానే చాలా మంచి విషయం అని అంది మొదటి నవ్వు కంటిన్యూ చేస్తూ. శివ శక్తి వైపు చూసి లోపల నవ్వుకుంటూ రాక్షసి లోపల తగలబడిపోతున్నా పైకి మాత్రం ఏం బాధ లేనట్లు ఎలా నటిస్తుందో చూడు అనుకున్నాడు మనసులో. శక్తిని తీసుకుని లోపలికి వెళ్ళాడు శివ. నన్ను అడిగావు కానీ నువ్వు చెప్పలేదే నీ ఫస్ట్ డే ఎలా ఉంది అని అడిగాడు శివ. చాలా బాగుంది శివ. మా క్లాస్లో కొత్తగా ఒక అబ్బాయి జాయిన్ అయ్యాడు. వావ్ ఎంత స్మార్ట్గా ఉన్నాడో చెప్పలేను అని అంది శక్తి. ఓహో అవునా అంటూ శక్తిని పట్టుకుని వాడు ఎంత స్మార్ట్గా ఉన్నా నీ మొగుడు అంత కాదులే అని అన్నాడు శివ. అదైతే వంద శాతం కరెక్ట్ బంగారం. నీ అంత స్మార్ట్గా ఎవరూ ఉండరు అని అంది పద్మ శివాకి పకోడీ ప్లేట్ ఇస్తూ. హా మా అంటూ పద్మని కౌగిలించుకున్నాడు శివ. అది చూసిన శక్తి అవున్రా బాబూ! నిన్ను చూశాక నీ అంత స్మార్ట్గా ఈ ప్రపంచంలో ఎవరూ ఉండరు అనిపిస్తుంది. అదేంటో మరి అని అనుకుంటుంది మనసులో. కొంచెం సేపు పద్మతో మాట్లాడిన తర్వాత ఇద్దరూ ఇంటికి బయలుదేరారు. దారిలో శివ మీద చెయ్యి వేసింది శక్తి. శక్తి చెయ్యి వేసిన తీరును బట్టి తనని ఏదో అడగాలని అనుకుంటుంది అని అర్థమయింది శివకి. శివా అని అంది శక్తి. హా అని అన్నాడు శివ. నిజంగా మీ కాలేజీలో అమ్మాయిలు అంత బాగున్నారా అని అడిగింది శక్తి. శివ శక్తి చెయ్యిని తీసుకొని వాళ్ళు ఎంత అందంగా ఉన్నా నీ అంత బాగోర్లే శివాంగీ అని అన్నాడు శివ. నిజంగానా అని అంది శక్తి. హా శివాంగీ అన్నాడు శివ. ఉదయం విరాట్ కనిపించిన సంగతి శక్తికి చెప్పలేదు శివ. ఇంతలో ఇల్లు రానే వచ్చేసింది. శక్తి ఫ్రెష్ అయి వచ్చి కాసేపు ఫోన్లో ప్రియాతో, రాధతో ముచ్చట్లు చెప్పింది. బయటకు వచ్చి కిచెన్లోకి వెళ్ళబోతూ సుహానా వైపు చూసి కొంచెం సేపు దీనితో కూడా మాట్లాడదాం. దీన్ని మాత్రం వదలడం ఎందుకు అని సుహానా దగ్గరకు వెళ్ళింది. ఏంటే అలా కూర్చొని దీర్ఘంగా ఆలోచిస్తున్నావు? ఎవరి కొంప కూల్చే ప్లాన్లు వేస్తున్నావు అని అడిగింది శక్తి. సుహానా శక్తి వైపు చూసి. నన్ను ఇరిటేట్ చేశావనుకో నీ కొంపే కూల్చేసే ప్లానే వెయ్యాల్సి వస్తుంది అని అంటుంది కోపంగా. హా ఎదుటి వాళ్ళ కొంపలు కూల్చాలని చూస్తే ముందు నీ కొంపే కూలుతుంది అనడానికి ఉదాహరణ ఇదే అంటూ సుహానా కాలు మీద చిన్నగా ఒక్కటి వేసింది శక్తి. అమ్మా అమ్మా అంటూ ఒసేయ్ మెంటల్ దానా విరిగిన కాలు మీద కొట్టి కొట్టి చస్తావేంటే సైకోదానా అని తిట్టింది సుహానా. శక్తి నవ్వుతూ ఎవరు తీసుకున్న గోతిలో వాళ్ళే పడతారు అంటే ఇదేనే. నువ్వు నన్ను కాలేజీకి వెళ్ళకుండా ఆపటానికి మెట్ల మీద నూనె పోశావు. కానీ పైన దేవుడు ఉన్నాడే. ఆయన అన్నీ చూస్తూనే ఉంటాడు. చివరి నిమిషంలో నన్ను తప్పించి నీ నూనె మీద నీ కాలే పడేటట్లు చేసి ఎలా కూల్చేశాడో చూడు అని అంటూ కళ్ళెగరేసింది శక్తి. అయినా ఇంత ప్లాన్ చేసి అలా అజాగ్రత్తగా ఉన్నావేంటే పనికిమాలిందానా అని అడిగింది. శక్తి వైపు కోపంగా చూసింది సుహానా. నువ్వు కోపంగా చూడగానే నేనేం భస్మమై పోను కానీ ఆపవే నీ చూపుకు అంత పవర్ లేదు. ఏంటి అర్థమయిందా? ఇంకోసారి ఇలాంటి ప్లాన్లు వేసేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఉంటే అంటూ సుహానా కాలు మీద కావాలనే మళ్ళీ ఒకటి వేసింది శక్తి. అబ్బా ఇది నిజంగానే సైకోనే అనుకొని అసలు ఆ ఆయిల్ మీద నేనెలా కాలు వేశానో నాకే ఇంతవరకు అర్థమై చావలేదు ఎలా అంటూ తల తల పట్టుకొని కూర్చుంది సుహానా. వెళ్తున్న శక్తి సుహానా వైపు చూసి చిన్నగా నవ్వి.
ఇప్పుడు కాలు విరిగితే తల పట్టుకున్నావు. రేపు తల పగిలితే ఏం పట్టుకుంటావే? నువ్వు పడలేదే నేనే పడేలా చేశాను. అది ఎలా జరిగిందో నువ్వు ఈ జన్మంతా కూర్చొని ఆలోచించినా నీకు అర్థం కాదే. ఈ శక్తితోనే ఆటలు ఆడతావే చుంచుమొహందానా అని అనుకుంటుంది మనసులో. ఇంతలో శివ భోజనానికి బయటకు వచ్చి ఏయ్ మరదల్ ఇప్పుడు కాలు ఎలా ఉంది? అని అడిగాడు శివ. ఇంకా నొప్పి అలాగే ఉంది బావా అని అంది సుహానా. అయినా అలా ఎలా పడ్డావే అని అడిగాడు శివ. ఎవరో మెట్ల మీద కావాలనే ఆయిల్ పోశారు శివ అంటూ సాగదీసి చెప్పింది శక్తి. కావాలని ఎందుకు పోస్తారులేవే, ఏదో పొరపాటు జరిగి ఉంటుంది అని అంటూ ఇంతకీ భోజనం చేశావా అని అడిగాడు శివ. లేదు బావా, అందరితోపాటు కలిసి తిందామని ఆగాను అని చెప్పింది సుహానా. ఓ అవునా, నేను తీసుకు వెళ్ళనా అని అడిగాడు శివ. ఆ మాట వినగానే సుహానా మొహమంతా తాంబూలంలా వెలిగిపోయింది. హా బావా అంది హుషారుగా. శక్తి వైపు చూసి కళ్ళెగరేసింది సుహానా. శక్తి డైనింగ్ టేబుల్ దగ్గర నిలబడి గరిటె చూయించింది. పోవే అన్నట్లు చూసింది సుహానా. డైనింగ్ టేబుల్ దగ్గరకు తీసుకురావటానికి సుహానా దగ్గరకు వెళ్ళబోయాడు శివ. ఇంతలో తన గదిలో నుంచి వచ్చిన శకుంతల కన్నా ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగింది. దీన్ని డైనింగ్ టేబుల్ దగ్గరకు తీసుకువెళ్ళడానికి నాని అని చెప్పాడు శివ. ఇప్పుడు అది టేబుల్ దగ్గర ఎందుకు? ఒక్కసారి తిప్పడం అలవాటు చేస్తే అన్ని చోట్లకు ఎత్తుకొని తిప్పమని అడుగుతుంది. అందుకే ఏం వద్దు కానీ నువ్వు పద భోజనం చేద్దాం అని శివని వెనక్కు తీసుకువెళ్ళింది. శక్తి భోజనం ప్లేటు సుహానాకి ఇవ్వు అని అంది శకుంతల. ఆ మాట వినగానే అమ్మమ్మను ఎత్తుకొని తిప్పాలి అన్నంత సంతోషంగా ఉంది శక్తికి. అలాగే అమ్మమ్మ అని చెప్పి ఒక్క నిమిషం కూడా ఆలస్యం చేయకుండా భోజనం వడ్డించి ప్లేట్ తీసుకువెళ్ళి సుహానా చేతికి ఇస్తూ కన్నుకొట్టింది శక్తి. నిన్నూ అని అంది సుహానా కోపంగా. నోరు మూసుకుని పెట్టింది మింగవే అని అంది శక్తి చిన్నగా సుహానాకి మాత్రమే వినిపించేలాగా. భోజనం చేస్తూ ఉండగానే రంగయ్య పరిగెత్తుకుంటూ వచ్చాడు. ఏంటి రంగయ్యా ఏమైంది అని అడిగింది శకుంతల. ఇంతలో అత్తయ్యా అత్తయ్యా అంటూ గిరిజ కూడా కంగారుపడి అక్కడికి వచ్చింది. తింటున్న వాళ్ళు సగంలోనే చేయి కడుక్కుని పైకి లేచారు. అది చూసిన శక్తికి సునందకి చాలా బాధగా అనిపించింది. ఏంటే గిరిజా ఏమయింది అని అడిగింది శకుంతల కంగారుగా. అత్తయ్యా మీ అబ్బాయి ఇంకా ఇంటికి రాలేదని ఫోన్ చేశాను. ఫోన్ లిఫ్ట్ చేశారు కానీ ఆయన ఏం మాట్లాడడం లేదు.
పైగా ఏవేవో పెద్ద పెద్దగా అరుపులు వినిపిస్తున్నాయి. బావగారి మాటలు కూడా వినిపిస్తున్నాయి అని ఫోన్ ఇచ్చింది. అమ్మగారూ! మా అబ్బాయి ఫోన్ చేశాడమ్మా అది చెప్పడానికే నేను ఇక్కడికి వచ్చాను అని చెప్పాడు రంగయ్య. ఏమయింది రంగయ్యా? అని అడిగింది శకుంతల. శివ గిరిజ దగ్గర ఫోన్ తీసుకుని వింటున్నాడు. సునంద గిరిజకు మంచినీళ్ళు ఇచ్చి నువ్వు కంగారు పడకుండా ఇలా వచ్చి కూర్చో అంటూ కుర్చీని జరిపింది. అత్తగారు నిలబడి ఉండేసరికి గిరిజ కూడా కూర్చోకుండా మంచినీళ్ళు తాగి గ్లాస్ సునందకు ఇచ్చింది. మన రైస్ మిల్ సర్కారు వాళ్ళ స్థలంలో ఉందని మధ్యాహ్నం నోటీసు వచ్చిందంటమ్మా. అదేంటని చిన్నబాబు అడగడానికి వెళ్తే వాళ్ళు మర్యాద లేకుండా మాట్లాడారంట. వెంటనే చిన్నబాబు పెద్దబాబుకి ఫోన్ చేస్తే తను కూడా వెళ్ళారంట. వాళ్ళు పెద్దబాబుని కూడా లెక్క చేయకుండా పొద్దున్నే బుల్డోజర్ వెళ్తుంది మీ రైస్ మిల్ కూలగొట్టడానికి, మీకు చేతనైతే చూసుకోమన్నారంటమ్మా. దాంతో మాట మాట పెరిగి. దాంతో మాట మాట పెరిగి కొట్టుకునేదాకా వెళ్ళిందంటమ్మా. చిన్నబాబు గవర్నమెంట్ ఆఫీసర్ మీద చేయి చేసుకున్నాడని పోలీస్ కంప్లైంట్ ఇచ్చారంటమ్మా. అక్కడ కూడా పెద్ద గొడవ జరుగుతుంది అంటమ్మా అని చెప్పాడు రంగయ్య. ఫోన్లో వాళ్ళ మాటలు వింటున్న శివకి కోపం నెత్తికెక్కింది. శకుంతలకి కూడా పూనకం వచ్చినంత పనయ్యింది. ఏ ఆఫీసర్ ఏ ఆఫీసర్ గాడ్రా నా మిల్లు పడగొట్టేది? నా కొడుకులనే పోలీస్ స్టేషన్ కు తీసుకువెళ్ళేంత సాహసం చేసింది ఎవడ్రా అని సింహం జూలు విదిలించినట్లు తల విదిలించింది. కన్నా కార్ తీసుకుని రా అని గట్టిగా చెప్పింది. అప్పటికే శివ షర్ట్ వేసుకుని బైక్ కీస్ తీసుకున్న శివ నాని మాట వినగానే కార్ కీస్ కార్ కీస్ తీసుకున్నాడు. ఇద్దరూ పోలీస్ స్టేషన్ కి బయలుదేరారు. హలో అండి, ఈ వీడియోలో కొంచెం నాయిసీగా ఉంటే ఇగ్నోర్ చేయండి, నేను కొంచెం బయట ఉన్నాను. అంతే. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. మరొక టాపిక్తో మీ ముందుకు వస్తాను. Bye bye.